హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నా. ఇంతకుముందు ఆత్మీయ పలకరింపు అనే ఒక వీడియో చేసినాను. దానికి కాంబినేషన్ అంటే ఇది SUW అంటే పిల్లలు కొంచెం సివియర్ అండర్ వెయిట్, చాలా బరువు తక్కువగా ఉంటారు కదండి, ఆ పిల్లల పైన కేర్ తీసుకోవడం, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయడం, ఈరోజు ఏం తినిపించినావమ్మా బిడ్డకి, ఎన్నిసార్లు తినిపించినావు, తింటున్నాడా లేదా అని అడగడం. అంటే ఇప్పుడు 6 మంత్ కంప్లీట్ అయిన వెంటనే 7th మంత్లో మనము పిల్లలకి అదనపు ఆహారం అంటే పౌష్టికాహారం కంపల్సరీ అందించాలా 7 మంత్ నుంచి. అట్లా పౌష్టికాహారం తినిపిస్తున్నారా లేదా అనేసి మనం ఫోన్లో కనుక్కోవడం, ఏం తినిపించావమ్మా బిడ్డకి, ఎన్నిసార్లు తినిపించావు అని అడగడం. నేనైతే ఆత్మీయ పలకరింపు అనే ప్రోగ్రాంలో నేను ఇలా ఫాలో అవుతున్నాను. సివియర్ అండర్ వెయిట్ అంటే బరువు తక్కువగా ఉన్న ఒక పిల్లోని ఎంచుకొని వానికి వాళ్ళ మదర్కి రోజుకు ఒక 5 సార్లు ఫోన్ చేయడం, ఏం తినిపించావమ్మా అని అడగడము, హెల్తీ ఫుడ్ పెట్టాలి, మేమిచ్చే బాలామృతం రోజుకు 100 గ్రాములు తినిపించాలి, ఒకేసారి కాకుండా అప్పుడప్పుడు ఒక 4 and 5 times ఆ బాలామృతాన్ని కొద్ది కొద్దిగా తినిపించాలి. అది ఏ విధంగా అబ్బాయి ఇష్టపడి తింటా ఉన్నాడో ఆ విధంగా దాంతో బాలామృతంతో రొట్టె చేసుకోవచ్చు, దోశలు పోసుకోవచ్చు, కేక్ చేసుకోవచ్చు, లడ్డూలు చేసుకోవచ్చు. ఈ విధంగా అబ్బాయి ఏది ఇష్టపడి తింటా ఉన్నారో ఆ విధంగా చేసి పెట్టాలి అని నేనైతే ఆత్మీయ పలకరింపులో సలహా ఇస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.